హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మేము కైట్ ఫెస్టివల్కి అయితే వెళ్ళాము. ఆ వీడియో మీకోసం. మన hyderabadలోని secunderabad పరేడ్ గ్రౌండ్లో అయితే ఇంటర్నేషనల్ kite మరియు sweet fastival అయితే జరుగుతుందండి. తెలంగాణ పర్యాటక శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ వేడుకకు ప్రపంచ నలుమూలల నుంచి వచ్చిన kite flyers తరలివచ్చారు. Russia, Portugal, Singapore, Sri Lanka, Thailand, Vietnam, Japan, Italy, France, Canada, Australia వంటి 19 దేశాల నుండి అయితే 40 మంది వరకు నిపుణులు kite flyers అయితే ఇక్కడికి వచ్చి ప్రదర్శనలు ఇస్తున్నారండి. అలాగే మన 15 రాష్ట్రాల నుండి 50 మంది జాతీయ స్థాయి kite flyers కూడా ఈ ఫెస్టివల్లో పాల్గొంటున్నారు. ఇక్కడ రంగురంగుల పతంగులు మన భాగ్యనగరం ఆకాశంలో అయితే నిండిపోయాయి. కైట్ ఫెస్టివల్తో పాటు తెలంగాణ పర్యాటక శాఖ వారు ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేశారు సందర్శకుల కోసం. మరియు ఇక్కడ అంతర్జాతీయ sweet మరియు ఫుడ్ ఫెస్టివల్ని కూడా ఏర్పాటు చేశారు. దేశ విదేశాల నుంచి వచ్చిన వారు ఇక్కడ వివిధ రకాల ఫుడ్ ఐటమ్స్ మరియు sweet ఐటమ్స్ని అయితే సేల్ చేస్తున్నారండి. మనకి ఇష్టమైతే పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చాలా రకాల ఐటమ్స్ అయితే ఎగ్జిబిషన్లో ఉంచారు. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.